నెల్లూరు జిల్లా కలువాయి మండలం వేరుబొట్లపల్లిలో నలుగురు మాదిగ యువకులపై దాడి జరిగిందని దాడిని నిరసిస్తూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో కలువైలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం ర్యాలీ ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకుడు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగా మాట్లాడుతూ మాందకృష్ణ మాదిగా ఆదేశాల మేరకు కలువైలో ధర్నా చేయడం జరిగిందన్నారు వేరుబొట్లపల్లిలో గ్రామంలో మాదిగలపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేసి శిక్షించాలన్నారు అదేవిధంగా గ్రామంలో పోలీసు పికెట్ ఏర్పాటు చేయాలని అదేవిధంగా మాదిగ యువకులపై కట్టిన కేసును ఎత్తేయాలని వారిపై దాడి చేసిన వారిపై మూడు వందల ఏడు కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై ధర్నా చేపట్టారు దీంతో చాలా వరకు వాహనాలు రోడ్డుపై ఆగిపోయాయి సంఘటనాస్థలానికి చేరుకున్న రాపూర్ సిఐ సత్యనారాయణ కలువై కండలేని ఎస్ఐలు సుమన్ రామకృష్ణ వారిని నచ్చజెప్పి ధర్నాను విరమింపజేశారు అనంతరం స్టేషన్లో సీఐకి డిమాండ్తో కూడిన మెమరణం అందజేశారు మాట్లాడతాం అటువంటి అటువంటి మున్సిపాలిటీ కానీ ఏది చట్ట ప్రకారం ఎలా లేదు అన్న అటువంటి ఏదైనా మనకు అక్కడేమో కౌన్సిలింగ్ కూడా చేస్తాం ఓకే అమ్మమ్మ మీరు ఇంట్లో చేస్తాం కేసు ఆల్రెడీ కౌంటర్ చేసు కూడా నమోదైన విషయం మీకు వల్లపల్లి శ్రీనివాస్ మాదిగా మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు పెద్దలారా ప్రజాస్వామిక వాదులారా ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆత్మ గౌరవం ప్రదర్శించినటువంటి మాదిగ యువకులపై ఆత్మ గౌరవంతో ప్రదర్శించినటువంటి మాదిగ యువకులపై అహంకారంతో దాడి చేసినటువంటి అహంకారంతో దాడి చేసినటువంటి విరుపెట్లపాలెం పల్లె గ్రామ ముద్దాయిల్ని వెంటనే అరెస్ట్ చేయాలని మరి దాడికి గురైనటువంటి మాదిగ యువకులపై దాడికి గురైనటువంటి మాదిగ యువకులపై నమోదైనటువంటి కౌంటర్ కేసును తీసివేయాలని ముద్దాయిల్ని వెంటనే అదుపులో పెట్టుకొని అరెస్ట్ చేయాలని మరింత గొడవలు జరగకుండా ఆ గ్రామాన్ని పోలీస్ టికెట్ అరేంజ్ చేయాలని ఇట ఒక నాలుగు డిమాండ్ల మీద మేము గౌరవ డిఎస్పి గారికి అదేవిధంగా సిఐ గారికి అదేవిధంగా మరి ఎస్ఐ గారికి కూడా తెలియపరిచి నిన్న ఉదయం నుంచి సాయంత్రం దాకా మేము పదే పదే వాళ్ళని సంప్రదింపులు చేసి దాడికి గురైంది మాదికులు దెబ్బలు తినది మాదిగులు అందులో మాదికుల్లో కూడా ఒక మహిళ ఉంది మహిళకు ఇంజూర్ అయ్యింది మరి ఒక చదువుకున్నటువంటి సిద్ధుని యువకుడికి ఉంది మరి మరి ఆ గొడవలో మరి కారుకుడిగా చూపిస్తున్నటువంటి మరి వంశీకి బలమైన గాయాలు ఉన్నాయి మరి ఇన్ని బలమైన గాయాలు ఉన్నటువంటి పరిస్థితిలో కూడా వాళ్ళు స్వయాన ఓదు చేసుకున్నటువంటి గాయాన్ని మీద కేసు కట్టి పోలీసు వాళ్ళు మరి మాదిగల్ని మరింత భయాందోళనకు గురి చేస్తున్నటువంటి సందర్భాన్ని ఎంఆర్పిఎస్ జిల్లా కమిటీ తరఫున ఖండిస్తూ ఆ యొక్క శరీరని ఉపేక్షించమని ఎంతటి వరకైనా మరి పోరాడతామని కూడా ఈరోజు అప్పటికప్పుడు అత్యవసరంగా గౌరవ శ్రీ మందకృష్ణ కృష్ణ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు నిరసన కార్యక్రమం మేము పోలీసుల మీద పోరాటం కాదు సమస్య జరిగి ఆరు రోజులు గడుస్తున్నా మరి చర్యలు శూన్యం చర్యలు తీసుకోకపోక దాడికి గురయ్యి గాయాలు పాలైనటువంటి మాదిగిల్నే మరి మీరు తిరిగి మొదలుగా నమోదుపరచడం మరి ఇది ఎక్కడ న్యాయం ఏ విధమైనటువంటి న్యాయం మరి పోలీసులు ప్రజాస్వామిక పద్ధతులు లేదు పోలీసు పెద్దలు న్యాయ పద్ధతులు లేదు పోలీసు పెద్దలు మీ వృత్తి ఆత్మసాక్షిగా పనిచేస్తున్నటువంటి సందర్భము కనిపించలేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం ఎవరో ఎవరో ఆదేశిస్తే మీరు ఈ యొక్క కార్యాచరణకు సిద్ధపడ్డారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ సమావేశం ఈ యొక్క నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా మాదిగా యువకులారా పెద్దలారా మహిళలారా మనము శాంతియుతంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాది గారి నాయకత్వంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మనం